హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ వచ్చేసి ఒక చిన్న వ్లాగ్ అండి. ఇది వచ్చేసి ఎక్కడో కాదు, abdally farms అనమాట. ఈ చెట్లు చూస్తేనే మీకు తెలుస్తుంది కదండి. అవునండి, మనం కొనుక్కోవడానికే పెట్టారండి ఇవి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. మనకి పూల చెట్లు అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు కదండి. ఈవెన్ ఇంటీరియర్ డెకరేషన్కి కానీ, ప్లస్ ఇంట్లో మనం పెంచుకోవడానికి, దేవుడికి పూజకి కానీ, ఏ వాటికైనా సరే పూలు అనేవి కంపల్సరీ. ఇందులో స్పెషల్లీ ఇంటీరియర్ ఉంది, మనం పూజకి యూజ్ చేసేదానికి కూడా ఉందండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఈవెన్ మేము ఫ్రెండ్స్తో వెళ్ళున్నాము. ఎంజాయ్ చేయడానికి అయితే మంచి లొకేషన్ అండి. మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వరకు కూడా అక్కడే ఎంజాయ్ చేసుకుని రావచ్చు. ఇవన్నీ కూడాను even hundred fils, two fifty fils నుంచి స్టార్ట్ అయినాయండి. కాస్ట్ అయితే చాలా అంటే చాలా తక్కువ. బయట మనం మాల్స్కి వెళ్ళినప్పుడు వాటితో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ అండి. ఇక్కడ మీకు నచ్చినప్పుడు తీసుకువెళ్ళచ్చు, వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేసుకొని మనకి ఇంట్లో పెంచుకోవచ్చు అన్నమాట. వాళ్ళ దగ్గర మనకి టిప్స్ కూడా ఇస్తారు. వాళ్ళ దగ్గర అన్ని ఎరువులు అన్నీ కూడా ఉన్నాయండి. అవి కావాలంటే అవి కూడా కొనుక్కొని వాళ్ళు చెప్పిన ప్రకారం పెంచుకుంటే వాళ్ళు పెంచిన విధంగానే ఇంత బాగా కలర్ఫుల్గా వచ్చేస్తాయండి. కావాలన్నప్పుడు మీకు ఇంకా దీని ఈ వీడియోలో స్టార్టింగ్ నుంచి మీకు ఎండింగ్ వరకు మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. నేనైతే మిస్ కాకుండా చూడండి, మీకే తెలుస్తుంది. ఇంత కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. అక్కడి నుంచి ఆ ప్లేస్ నుంచి వదిలిపెట్టనే బుద్ధి పుట్టట్లేదు కదా. నాకు ఒక్కరికి అనుకున్నాను, మా ఫ్రెండ్స్ అందరూ కూడా అదే ఫీలింగ్ అండి. మళ్ళీ మళ్ళీ వచ్చి విజిట్ చేద్దాము అనిపించింది. స్పెషల్లీ ఈ వింటర్ టైంలో అయితే ఈ పువ్వులు ఇంకా చాలా అందంగా ఉన్నాయండి. ఎందుకంటే సమ్మర్లో కొంచెం ఆ వేడి తట్టుకోలేవు, కానీ ఈ వింటర్లో మాత్రం ఎక్సలెంట్ అండి. ఇవన్నీ ఇండియన్ వెరైటీసే కదా, చూస్తుంటే మనకు గుర్తొస్తున్నాయి కదండి చెండుమల్లిలో ఎన్ని రకాలన్నీ. మాకైతే మరీ మరీ ఆ ప్లేస్లోనే ఉండిపోవాలనిపించింది. చాలా టైం అయితే అక్కడే స్పెండ్ చేస్తున్నాము. మాకు కావాల్సిన వెరైటీస్ తీసుకుని వచ్చేసామన్నమాట అటు సైడ్ నుంచి. ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మనం రెగ్యులర్గా యూజ్ చేస్తాం కదండి కియారా. చిన్న చిన్నవి అప్పుడే ఉన్నాయి చూడండి మొలకలు కొన్ని. వీటిల్లో కూడా కేటగిరీ వైజ్ పెట్టేస్తున్నారండి. చిన్న మొలకలు అప్పుడప్పుడే కాయలు పిందెలు కాస్తున్నాయి కదా, అక్కడి నుంచి కూడాను. ఇదే చూడండి పెద్ద పెద్ద ఫార్మ్స్. మేము అక్కడ మాకు ఫొటోస్ తీసుకోవడానికి వాటిని చూసుకోవడానికే సరిపోయింది. ఎందుకంటే ఎప్పుడు కియార్ తింటూనే ఉంటాం కానీ వాటిని దగ్గర నుంచి చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. అందుకని ఎప్పుడూ వెళ్ళలేదు కదా అని చెప్పి ఫార్మ్స్కి అలా వెళ్ళున్నాము. మీకు షేర్ చేద్దాం అనిపించింది, అందుకని చేస్తున్నామండి. ఇది మా ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళున్నాము. ఇది ఒక స్వీట్ మెమరీ అనమాట. ఒకవేళ మీరు ఫార్మ్స్కి విజిట్ చేయాలనుకున్నప్పుడు ఇంతకన్నా బెస్ట్ సీజన్ అయితే నాకు తెలిసి వేరే ఏది లేదండి. అందులో స్పెషల్లీ ఇప్పుడైతే మనకు ఆల్రెడీ చలి అయితే ఎక్కువ స్టార్ట్ కాలేదు కదండి, కాబట్టి ఇప్పుడు ఎక్సలెంట్గా ఉంటుందండి లొకేషన్ అయితే చూడడానికి. మీకు వీలైతే వెళ్ళడానికి ట్రై చేయండి. మనం రెగ్యులర్గా కియార్ అయితే తింటాం కదా, వాటిని దగ్గర నుంచి చూసినప్పుడు ఆ ఫీలింగ్ వేరేగా ఉంటుంది.
ఇది ఇంకొక ఫామ్ అనమాట. మా బ్రదర్ వాళ్ళు తీసుకొచ్చారు తెలిసిన వాళ్ళదని చెప్పి. ఇక్కడ వాళ్ళైతే చాలా అంటే చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి మాకు, ఎలా పెంచుకోవాలి, ఎంత ఎరువు వాడాలి అని. ఆ ప్యాకెట్స్ అన్నీ కూడా ఎరువే అనమాట. మనకు కావాలంటే క్వాంటిటీని బట్టి కూడా ఇస్తారండి. పెద్ద ప్యాకెట్స్ నుంచి చిన్న ప్యాకెట్స్ వరకు కూడా అవైలబిలిటీ ఉన్నాయి. హాఫ్ కేడీ, వన్ కేడీ నుంచి కూడా ఉన్నాయి. మనకు పెంచుకోవాలని ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి అక్కడే మొక్కలు తీసుకుని వాళ్ళ దగ్గర ఎరువు కూడా తీసేసుకోవచ్చండి. తర్వాత వాటిని ఎలా యూజ్ చేయాలి ఏంటి అని చెప్తారు. మనం అడిగితే అక్కడ తెలుగు వాళ్ళు ఉన్నారు, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి.
ఈ మొక్కలు తెచ్చుకోవడానికైతే ఈ సీజన్ కన్నా బెస్ట్ సీజన్ ఇంకేదీ లేదనిపిస్తుంది. చాలా వెరైటీస్ ఉన్నాయండి. నేనైతే తెచ్చుకున్నటి చాలా రోజులు ఉన్నాయి మాకు. ఈ సమ్మర్లో తెచ్చుకున్నట్టు అయితే అంత అనిపించలేదు, కానీ వింటర్లోటి మాత్రం ఎక్సలెంట్గా అనిపించిందండి. మనకి పెంచుకోవడానికి అయితే మంచి సీజను, అందుకని చెప్పి మేము వింటరే ప్రిపేర్ చేస్తున్నాము. చూడండి, మా వాళ్ళంతా ఫోటో సెషన్ స్టార్ట్ చేశారనమాట. వెరైటీ వెరైటీ ఇన్స్టా స్టోరీస్ అన్ని పెట్టుకోవడానికి మేము జస్ట్ అన్ని పరిశీలిస్తున్నాం అనమాట. ఏదో పెద్ద సైంటిస్ట్ లాగా ఏ మొక్కలు ఎంత ఏమి అనేసి అన్ని పాపం వాళ్ళకి ఇబ్బంది పెట్టేస్తున్నాము. ఈ చిన్న పూల చెట్లు అయితే మనకి తక్కువ కాస్ట్ పడ్డాయి, కానీ ఇవి పెద్ద పెద్దవి వేప చెట్లు అలాంటివి మన ఇండియా టీయే కదండి, కానీ అవి మాత్రం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. కొంచెం పెద్ద చెట్లు అయితే డెబ్బై దినాల నుంచి కూడా ఉన్నాయండి. మేమే షాక్ అయిపోయినాం అనమాట, ఇంత పెద్ద చెట్లు ఎలా తీసుకెళ్తారో ఏమి అంటే వాళ్ళు ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చేసి వెళ్తానంట. దాన్ని బట్టి ఇంకా దాన్ని సేవ్ చేసుకుంటూ ఇన్ని కాయలు అంటే మనకి చెట్లకు కాయలు ఉన్నాయి కదా అని పీక్దామని ట్రై చేసాము. వాళ్ళు లేదండి అట్లా చేయకూడదు, ఎందుకంటే కాయలను బట్టి కూడాను దానికి రేట్ అనేది ఫిక్స్ అవుతుంది, టచ్ చేయొద్దు అని చెప్పారు. మనం ఎక్కడ ఉంటామండి, మనకి తెంపడం అలవాటు కదా. జస్ట్ లైట్గా ఒకటి రెండు కాయలు అయితే తీసుకున్నాం మేము. బాగున్నాయండి చిన్న చెట్లే, కానీ కాయలు అయితే పెద్ద పెద్ద సైజు. చూడండి మా వాళ్ళన్నీ తీస్తూ ఉన్నారు. మీకు ఇక్కడైతే బోన్సాయి చెట్లు కూడా కనిపిస్తాయండి. ఇదో నిమ్మ చెట్లు కూడా చిన్న సైజు చెట్ల నుంచే కాయలు అయితే బాగా పెద్ద సైజు ఉన్నాయండి. అంత హైబ్రిడ్ లో కాబట్టి వీళ్ళ కేరింగ్ అయితే ఒప్పుకోవచ్చండి. మనమైతే ఏ టైప్ లో అయితే కేర్ చేయలేము వాటిల్ని. ఎంతైనా సరే వాళ్ళు పెంచినంత విధంగా మనం పెంచలేమనిపించిందండి. చాలా అంటే చాలా కేర్ఫుల్ గా చేసుకున్నారు. మన దగ్గర అయితే ఇంత దిగుబడి రాదు కదండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే మేము ఒకసారి ట్రై చేసినప్పుడు ఫ్లవర్ అవి కానీ వాళ్ళ దగ్గర ఉన్నంత పెద్ద సైజ్ అయితే రావట్లేదండి. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత సైజ్ అయితే చాలా చిన్నదిగా అయిపోతుంది. నాకు తెలిసి ఇప్పుడు కాయలది కూడా అదే పరిస్థితి. ఒకటి ఆల్రెడీ తెచ్చున్నారు మా ఫ్రెండ్ వాళ్ళు, వాళ్ళని అడిగి తెలుసుకుంటాను తర్వాత మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్తాను. వీళ్ళ దగ్గర బోన్సాయి మొక్కలు కూడా దొరుకుతాయండి. చాలా అంటే చాలా తక్కువనైతే చెప్పలేను, చాలా అంటే చాలా ముచ్చటగా ఉంటాయి చూడ్డానికి కూడాను. కాస్ట్ అయితే ఓ రేంజ్లోనే ఉన్నాయండి, మనమైతే తీసుకోలేము అనిపించింది. అవి ఎడారి మొక్కలు కానీ ఇంకా వెరైటీ వెరైటీగా ఉన్నాయండి. కొన్ని అయితే పేర్లు కూడా తెలియదు నాకు. చాలా కలర్ఫుల్గా అయితే ఉన్నాయి. ఒకవేళ అబ్దల్లి అంత దూరం వెళ్ళలేము అనుకున్న వాళ్ళకి మనకి షుయేక్లో కూడా దొరుకుతాయి. తక్కువ అంటే తక్కువే అండి.
కానీ అబ్దల్లీతో పోలిస్తే షుయేక్లో కొంచెం డిఫరెంట్ అనిపించిందండి. ఇక్కడైతే కొంచెం నేచర్ కాబట్టి ఎక్కువ ఓపెన్ ప్లేస్లో ఇంకొంచెం చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ వీళ్ళ దగ్గర సీడ్స్ ప్యాకెట్స్ కూడా దొరుకుతున్నాయండి. ఇవి కూడాను హాఫ్ కేడీ వన్ కేడీ నుంచి కొన్ని అయితే తక్కువ రూపాయి దినాల నుంచి కూడా స్టార్ట్ అయినాయండి. మనకి ఇంటి దగ్గర పెంచుకోవాలనుకున్న వాళ్ళకి ఈ ప్యాకెట్స్ కూడా పంపించవచ్చు. ఇప్పుడు ఈ మధ్యన మిద్దె తోటలు అనేవి ఫేమస్ అయిపోయినాయి కదండి. చాలా మందికి గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, ప్లేస్ లేదు అనుకున్న వాళ్ళకి మంచి ఆపర్చునిటీ. అప్పుడైతే మనకి ఈ ప్యాకెట్స్ తీసుకెళ్ళి ఇచ్చామంటే ఇంకా డిఫరెంట్ ఫీలింగ్ అనమాట, ఎగ్జైట్మెంట్తో ఉంటారు. తర్వాత పెంచుకోవడానికి కూడా ఇంట్రెస్ట్గా చూపిస్తారండి. ఎందుకంటే మనకి పొలంలో చల్లేదానికి ఇవైతే అవసరం లేదు ఎక్కువ. ఇవి జస్ట్ ఇంట్లో చిన్న చిన్న ప్లేసెస్ ఉంటాయి కదా, అక్కడ పెంచుకోవడానికి అయితే ఇవి చాలా అంటే చాలా బాగా పనికి వస్తాయండి. అన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి. మనకి ఇది దొరకలేదు అనుకుంటా కాబట్టి ఒకవేళ తీసుకోవాలనుకుంటే ఎవరైనా సరే ఇంటికి పంపించే వాళ్ళకి ఇదైతే బెస్ట్ ఆపర్చునిటీ అండి. ఇవి సీడ్స్ అన్నమాట. మనకి ఎక్కువ తీసుకోవాలి కదండి ఇంటి దగ్గర, ఇదైతే సింపుల్గా సరిపోతుంది. మేము డ్రాగన్ ఫ్రూట్ అయితే ట్రై చేస్తున్నాము, చిన్న చిన్న మొలకలు వచ్చినాయి అనమాట. ఒకసారి తెచ్చుకున్నాను. అన్నీ ఇప్పుడు ఎక్కువ డ్రాగన్ తోటలు చూస్తూ ఉన్నాము, దాన్ని బట్టి ఇదైతే బెస్ట్ ఏమో ఒకసారి ట్రై చేద్దాము అని చిన్న చిన్న మొలకలు అయితే వచ్చున్నాయండి. వాళ్ళని అడిగితే మీరు ఎట్లా పెంచుకోవాలి ఏమనేసి నీట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. కాబట్టి దాన్ని ఫాలో అయినామంటే గ్రోత్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి నచ్చితే మీరు ట్రై చేయండి. ఇవన్నీ కూడాను ఫ్రూట్స్కి సంబంధించినవే కదండి. వీళ్ళ దగ్గర ఇంకా మనకి ఫ్లవర్స్కి సంబంధించినవి కూడా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ అండి. అవి కూడా ఒకసారి ట్రై చేసి చూడొచ్చు. ఇవన్నీ కూడాను ఇది అని చెప్పలేని వెరైటీస్ ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వరకు మీకు ఓపిక ఉంటే తిరిగి చూడొచ్చు. చూడండి మందారం మొక్కలు అవి ఇవి పూల మొక్కలు అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి. వీటిని చూస్తూనే మీకు తెలుస్తుంది కదండి. ఇవైతే ఒక షాప్లో మాత్రమే, మేము అక్కడ ఉండే ప్లేస్లో ఒక్క చోటు మాత్రమే చూసింది. ఇంకా అయితే చాలా అంటే వెరైటీస్ ఉన్నాయంట అండి. ఇవి మనం ఎక్కువ రెగ్యులర్గా మనకి ఇంటి దగ్గర పెంచుకుంటూ ఉంటాం కదా అవన్నమాట. ఇంకా చాలా మీకు ఓపిక ఉంటే తిరిగి చూసే అంత ఉంటుంది. Even one or two days కూడా పడుతుంది. అన్నీ ఉన్నాయి, కూరగాయలు, పండ్లు, అలాగే మనకి గ్రీనరీకి సంబంధించినవి, తర్వాత అవుట్ సైడ్ మనకి ఇంటీరియర్కి కానీ అన్ని రకాలన్నీ దొరుకుతాయండి. ప్యాకెట్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అక్కడంతా అయిపోయిన తర్వాత మేము వాళ్ళు ఎట్లా మనకి మామూలుగా గ్రీన్ మ్యాట్ వేసి చేస్తారు కదండి పైన, అట్లా ఎలా పెంచుతారు ఏమి అని అతనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. అది వచ్చేసి నూట డెబ్బై నూట యాభై దినాలు కూడా ఉన్నాయంట అండి. ఇవి మనకి వెరైటీ ఏంట్రా అంటే ఇవి మనకి ఇంటి దగ్గర దొరుకుతాయి కదండి దేవగన్నేరు చెట్లు అవన్నమాట. ఇవన్నీ అవే ఉన్నాయి. అవి అంత కాస్ట్ అనిపించింది, ఎందుకంటే మనకి రెగ్యులర్గా పొలాల్లో చూస్తూ ఉంటాము, తర్వాత టెంపుల్ దగ్గర ఇట్లా చూస్తూ ఉంటాం కదా, వీటికి ఇంత కాస్ట్ అనిపిస్తుంది.
ఇవన్నీ కూడాను పెద్ద పెద్ద ఫ్యాన్లు పెట్టేసి పెంచేస్తున్నారండి. సౌండ్ అయితే ఎక్కువ వస్తుంది. ఇవన్నీ వాటికి సరిపోయిన క్లైమేట్ కి వాటర్ అన్ని కూడా పైపింగ్ సిస్టమ్ అన్ని ఉన్నాయి కదండి. కొన్ని చోట్ల డ్రిప్పింగ్ సిస్టమ్ కూడా ఉంది. ఇది ఓపెన్ లో ఉన్నదన్నమాట కొన్ని. ఇవన్నీ ఈవెన్ తులసి చెట్లు మనకు అవుట్ సైడ్ పార్క్ లో పెంచుతారు కదండి, ఆ చెట్లు, గన్నేరు చెట్లు ఒక్కటి కాదండి, ఈ రకం చెట్లు ఏదనుకున్నా ఉన్నాయి. కాకపోతే ఇందులో మనకి ఎక్కువ ఇండియాలో మనం చూసిన వెరైటీసే అన్నమాట. ఇక్కడ సైజు కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయండి, దాన్ని బట్టి రేట్లు కూడా అలాగే ఉన్నాయి. ఇన్ని అయితే మనం పెంచుకోలేము, ఎందుకంటే రెగ్యులర్ గా మనకి కొన్ని అవసరం అవుతాయి కదా. ఇవన్నీ కూడాను కువైటీస్ ఎక్కువ తీసుకుంటారంట వాళ్ళ గార్డెనింగ్ కి. మనకి అంత ప్లేస్ ఉండదు కదండి, అందుకని మనం ఏం పట్టించుకోలేదు. ఈ గన్నేరు చెట్లు ఇవన్నీ కనకాంబరాలు అన్నీ ఉన్నాయండి. ఇవన్నీ మనకి ఇంటి దగ్గర చూసి చూసి వీటిని కూడా కొనుక్కొచ్చుకోవాలనిపిస్తుంది. కాకపోతే జస్ట్ చూడ్డానికైతే ఓకే అండి, ఎందుకంటే అవన్నీ మనకు అవసరం లేదనిపించింది. ఏదైనా కుంపట్లో చిన్నది ఇంట్లో తెచ్చుకోవడానికి బాగుంటుంది, కానీ ఇది పెద్ద పెద్దవి మనం పెంచాం కదా. ఇది వచ్చేసి తోటలాగా ఉన్నాయండి, ఎకరాల్లో పెంచేస్తున్నారు వీళ్ళైతే. ఇది స్పెన్ సాక్ అనమాట. మనకి ఎక్కువ ఫిష్ రైస్ చేసినప్పుడు లేదంటే ప్రాన్స్ రైస్ ఏదైనా చేసినప్పుడు వాటిలో వాడతారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, హెల్త్ కూడా మంచిది. వీళ్ళు ఎక్కువ కువైటీస్ ఎక్కువ యూజ్ చేస్తారనమాట. తర్వాత వీళ్ళు ఎక్కువగా సలాడ్లో యూజ్ చేసే ఐటమ్ అండి జజీర్ అనమాట. దీన్ని కూడా వీళ్ళు తింటారు కదా. అక్కడ మేము కొన్ని కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నామండి, ఎక్కువ వీడియోస్ అయితే తీసుకోలేదు. కాకపోతే చూడ్డానికే టైం సరిపోయింది. చాలా గ్రీనరీ ఉందండి. ఇది వచ్చేసి మనకి ఇంకొక ఫామ్ అన్నమాట. ఇవన్నీ రేగి చెట్లు, గంగిరేగి పళ్ళు అంటారు కదా, అవి రోడ్డుకి ఇటు సైడ్ అటు సైడ్ ఎక్కువగా పెంచేశారండి. వాళ్ళు చూడండి ఎంత నీట్ గా పెంచుతున్నారో, ఎంత సేఫ్టీగా. వీటికి మధ్యలో గ్యాప్ లో వచ్చేసి క్యాబేజీ చెట్లు కూడా వేసున్నారండి. ఇది ఒకటి పెద్ద పెద్ద క్యాబేజ్ అన్నమాట. చూసి ఎంత బాగున్నాయో. మేము అక్కడైతే ఫొటోస్ అన్ని తీసుకున్నాము. చూడ్డానికైతే ఫస్ట్ టైం అన్నమాట ఇంత పెద్ద పెద్ద చెట్లు ఇవి చూడడము. ఎంత బాగున్నాయి కదండి. ఇదైతే బ్లూ కలర్ లో ఉంది క్యాబేజీ. దాని తర్వాత మనకి క్యాప్సికమ్ ఇవన్నీ చూ తోటలోకైతే వెళ్ళిపోయాము. క్యాప్సికమ్, టమోటో ఇవన్నీ కూడాను ఇలా పెంచుతూ ఉన్నారనమాట. మా ఆయన సెల్ఫీలు తీసుకుంటా ఉన్నాడు క్యాప్సికమ్ అన్ని పట్టుకుని. చూడు ఎంత చిన్న సైజు ఉన్నాయి ఏంటి అనేసి. చూడండి క్యాప్సికమ్ తన చేతిలో ఉంది. ఇవన్నీ కూడాను వచ్చేసి మనకి కియార్ కానీ అన్ని తోటలు ఉన్నాయండి వాళ్ళ దగ్గర. వెళ్ళి చూసే ఓపిక ఉండాలి. చాలా అంటే చాలా పెద్ద ఫార్మ్స్ అండి. పిల్లలకి అప్పుడప్పుడు ఎలా మనకి ఫ్రూట్స్ ఎక్కడి నుంచి వస్తాయని చూపించడానికి కూడా బెస్ట్. ఇవన్నీ కూడా క్యాప్సికము, తర్వాత కియారు, ఈ తోటలు అనమాట. ఇవన్నీ చిన్న చిన్న మొలకలు, వాటిలో కూడాను గ్రో ఒక్కొక్క ప్లేస్ లో ఒక్కొక్క చోట పెద్ద సైజు ఉన్నాయి, ఒక చోట పిందెలు, ఒక చోట పూతలు, చిన్న చిన్న ఫార్మ్స్ అక్కడక్కడ వేస్తూ ఉన్నట్టు చాలా అన్ని ఉన్నాయండి. ఎవరైనా సరే మనకు ఒక గైడ్ ఉన్నారంటే ఇంకా బాగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చూడండి మేమంతా ఫ్యామిలీతో వెళ్ళున్నాం కాబట్టి మీకు అక్కడ రూమ్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయండి. ఖైరాన్ రిసార్ట్స్లో ఉంటాయి. మనకి ఒక ఫ్యామిలీకి టెన్ కేడీ అట్లా వేసుకున్నామంటే హ్యాపీగా ఎంజాయ్ చేసి రావచ్చు అండి. పర్ నైట్ ఇంత, పర్ డే ఇంత అని ఉంటాయి. ఇవన్నీ కూడాను ఫార్మ్సే అండి వాళ్ళ దగ్గర ఉండేవి. మనకి కొన్ని తెలియని వెరైటీస్ అయితే ఇక్కడ నుంచే చూడొచ్చు. ఇక్కడ నుంచే మనకి ఎక్కువ farming టీ అన్ని వచ్చేస్తాయి అన్నమాట.
ఇది మొత్తం కూడాను అక్కడి నుంచి మనకు వచ్చేవి. చూడండి, ఇవైతే స్టార్ట్ చేస్తూ ఉన్నట్టే ఏదో మనుషులు అక్కడక్కడ ఉన్నారండి, మీకు కనిపిస్తున్నారు కదా. ఇది వచ్చేసి క్యాప్సికమ్ పెద్ద తోటలు అనమాట, సైజుని బట్టి ఉన్నాయి. తర్వాత టమోటాలు కూడా ఉన్నాయండి. కొన్ని చిన్నవి ఉన్నాయి, కొన్ని పెద్దవి ఉన్నాయి. ఇవైతే హైబ్రిడ్ అనమాట. కొన్ని అయితే ఆల్రెడీ కాపు అయిపోయినట్టు కూడా వదిలేసినట్టు కూడా ఉన్నాయండి. వీటికైతే పైన నుంచి ద్రాక్ష తోటలాగా పెట్టారు. కొన్ని డ్రిప్పింగ్ చేస్తూ ఉన్నారు. చూడండి, ఇప్పుడే స్టార్ట్ అయినాయి. కొంచెం కొంచెం అంటే స్టేజ్ వైజ్ కూడా ఉన్నాయండి. నీట్గా చూసేయచ్చు మీరు. ఇక్కడ పెట్టేస్తున్నాను కదా నేను, ఎందుకంటే వీటిని ఇంతసేపు వీడియో తీసే అంత లేదనిపించింది. ఇవన్నీ చూడండి, మనకి అమ్ముతారు కదా చిన్న చిన్న బాక్సెస్, వాటి మొలకలు అనమాట. తర్వాత ఇంకా అక్కడి నుంచి వచ్చేద్దాంలే అనుకుంటే మళ్ళీ ఇంకొక ప్లేస్కి వెళ్ళేసి వచ్చేసున్నాం. తర్వాత అక్కడైతే boating కూడా ఉందండి. ఇక్కడ కూడా రెంటల్కి బోట్స్ ఇస్తారనమాట. ఇది పెద్ద పెద్దవి ఉన్నాయి కదండి. అక్కడ మేము వెళ్ళి జస్ట్ షాపింగ్ చేసుకుని జస్ట్ లైట్గా ఏదైనా తిందాం అనుకుని తీసుకుని తినేసి అక్కడ కొంతసేపు ఉండి తర్వాత అక్కడ లొకేషన్ ఎంజాయ్ చేసి వచ్చామండి. చాలా బాగుంటుందండి. కొంచెం ఈ టైంలో అయితే ఓకే, ఎందుకంటే చలి ఎక్కువ లేదు కాబట్టి. మరి కొంచెం ఓపెన్ ఏరియా ఎక్కువ ఉంది కాబట్టి ఆ గాలి అవి ఓవర్గా వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరు టైం చూసుకొని వెళ్ళొచ్చు, లేదంటే సమ్మర్ అయినా సరే బెస్ట్ అండి. కాకపోతే చెట్ల వరకు కావాలనుకున్నప్పుడు వింటర్ అయితే చాలా బెనిఫిట్ మనకి. ఇవి చూడండి, ఇవన్నీ కన్స్ట్రక్షన్లోనే ఉన్నాయి. ఇక్కడ మనకి మనం ఉండే ఏరియాలతో పోలిస్తే చాలా దూరం దూరంగా ఉన్నాయండి. లొకేషన్ అయితే ఓపెన్ అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ రిసార్ట్స్ పెట్టున్నారు వాళ్ళు. షాపింగ్ అంతా ఇక్కడే ఉంది. ఇక్కడ పిల్లలకైతే ప్లే థింగ్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. ఊయల్ అనమాట, జారుడు బల్లెలు అలాంటివి అన్నీ ఉన్నాయి. ఇటు సైడ్ అనేది కనిపించే బిల్డింగ్స్ అన్ని కూడా రెంట్కి ఇస్తారనమాట. మీకు కావాలంటే రెంటల్ తీసుకోవచ్చు. టెన్ కేడీ ట్వంటీ కేడీ అట్లా ఈచ్ ఫ్యామిలీకి స్టార్ట్ అవుతుంది అనమాట. పర్సన్ బట్టి మనం డివైడ్ చేసుకునేవి. ఇవన్నీ కూడాను అవే హౌసెస్ అండి. ఈవెన్ అందులో స్విమ్మింగ్ పూల్ కూడా ఉంటది, ఓపెన్ ప్లేస్ అన్నీ ఉంటాయండి. మనకి ఫుడ్ ఐటమ్స్కి కావాలనుకుంటే మనం తీసుకెళ్ళి కూడా కుక్ చేసుకునేదానికి వాళ్ళ దగ్గర అన్నీ ఉంటాయండి. లేదు అనుకుంటే మనం పార్సల్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు. ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇవన్నీ పిల్లల గేమ్స్ అన్నమాట. మీకు ఓపుకుంటే సరే, పిల్లల్ని తీసుకెళ్తే మాత్రం వదిలిపెట్టి రాలేరు, అంత ఎక్కువసేపు పడుతుంది. ఇవన్నీ కూడాను పిల్లల సెక్షను. కాకపోతే అందులో మేము చిన్నపిల్లలలాగా అక్కడ ఉయ్యాలు ఊగుతా ఉన్నామండి, అందుకే వాళ్ళు నవ్వుతూ ఉన్నారు. ఇంకా హ్యాపీగా అలా వెళ్తూ ఉన్నారు. అక్కడైతే boating సైడ్ అన్నీ ఉన్నాయండి. ఒకవేళ మీరు వెళ్ళాలనుకుంటే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వెళ్ళండి. సింగిల్గా వెళ్తే మాత్రం బోర్ కొట్టేస్తుంది మీకు. మార్నింగ్ టు ఈవినింగ్ మీకు నడిచినంత ఓపిక. ఎన్ని ఫార్మ్స్ ఉన్నాయంటే అన్ని ఫార్మ్స్ ఉన్నాయి. మేమైతే ఆ రేగిపళ్ళు అని చెప్పాను కదండి, గంగరేగి పళ్ళు. ఇప్పుడు ఎలాగో మనకి సంక్రాంతికి రెడీ అయిపోతాయి కదా, ఒక సైజు మీడియం సైజులో ఉన్నాయండి.
తిని తిని ఆ కాయలు అయితే నోరు నొప్పి వచ్చేసింది. అన్ని తీసుకున్నాం అనమాట. ఇంకా వాళ్ళు కొన్ని ఫ్రూట్స్ అవన్నీ ఇచ్చున్నారు మాకు అక్కడ పండినవి. ఒక డిఫరెంట్ ఫీలింగ్ అనమాట. ఇక్కడైతే boating సెక్షన్ చాలా అంటే చాలా బాగుందండి క్లైమేట్, మీరే చూసేయచ్చు. అండ్ ప్లేసులకి వెళ్ళినప్పుడు ఫోన్లో మాత్రం ఛార్జింగ్ ఫుల్గా పెట్టుకుని వెళ్ళేసేయండి, ఎందుకంటే అన్ని ఫొటోస్ అన్ని వీడియోస్ తీసుకోవచ్చు అనమాట. చూడండి ఇక్కడ బోట్లో ఈ ప్లేస్ అయితే ఫొటోస్కి ఎక్సలెంట్గా వచ్చిందండి, ఫొటోస్ అండ్ వీడియోస్కి. ఇక్కడ మనకి రెంటల్ కూడా ఇచ్చున్నారు, మనం టికెట్ తీసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. Even ten to fifteen K D నుంచి స్టార్ట్ అయింది. దీన్ని చూస్తూనే మొన్న అక్కడ మనకి సిస్లాన్కి వెళ్ళున్నాం కదండి మెరీనా మాల్ దగ్గర, అది గుర్తొచ్చింది అనమాట. ఎందుకంటే ఖైరాన్ అని వాళ్ళు కూడా ఆల్రెడీ పెట్టేస్తున్నారు అక్కడ బోర్డు. మేబీ ఖైరాన్లో ఉండే boating అయితే వాళ్ళు కూడా ఇక్కడి నుంచే టికెట్ ఇష్యూ చేస్తారేమో అనిపించింది. ఇక్కడ అన్ని డిఫరెంట్గా ఉన్నాయండి. మనకి దగ్గరికి అయితే క్లోజ్ చేస్తున్నారు, అక్కడ అటు సైడ్ లాక్ చేస్తున్నారు, అందుకని ఎంట్రీ ఇవ్వలేదు. లేకుంటే మధ్యలోకి వెళ్దాం అనిపించింది. ఒక డిఫరెంట్ ఫీలింగ్తో అయితే బయటకు వచ్చేసాము. అప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. ఇది మేము ఇంటికి వచ్చే ప్లేస్ అన్నమాట. చూడండి మొత్తం ఎడారి లాగా ఉంది రోడ్డు మొత్తం. ఇక్కడ మనకి ఫుడ్ ట్రక్స్ కూడా ఉన్నాయండి. ఒకవేళ కావాలంటే మనకి అక్కడ ఫుడ్ ట్రక్స్ లో మనకి కావాల్సిన ఫుడ్ తీసుకుని తినేసి కూడా రావచ్చండి. ఒకవేళ ఇక్కడి నుంచి తీసుకు.